Hi, welcome back to my channel. కొంతమంది చిన్నపిల్లలు చాలా బరువు తక్కువగా ఉంటారు. ఇంట్లో ఏం పెట్టినా కానీ తినకుండా మారాం చేస్తూ ఉంటారు. అలాంటి పిల్లల కోసం ఎంతో పోషక విలువలతో కూడిన డ్రై ఫ్రూట్స్తో గుజ్జనగూడు ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. గుజ్జనగూడు కోసం జీడిపప్పు, బాదం పప్పు మరియు పిస్తా పప్పుని తీసుకుంటున్నాను. నేను చాలా తక్కువ క్వాంటిటీ యూస్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ రోజుకి సరిపడ గుజ్జనగూడు మాత్రమే నేను రెడీ చేస్తున్నాను కాబట్టి. వీటిని మనం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. కొంతమంది వర్కింగ్ ఉమెన్ ఉంటారు, వాళ్ళకి టైం సరిపోదు. అలాంటి వాళ్ళు 2 డేస్ కోసం పౌడర్ రెడీ చేసి పెట్టుకొని ఇన్స్టెంట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే నా మెయిన్ ప్రిఫరెన్స్ వచ్చేసి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి. నెక్స్ట్ మనం గుప్పెడు కందిపప్పుని మనం తీసుకోవాలి. ఈ కందిపప్పుని కూడా మనం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి అన్నమాట. మీరు కావాలి అంటే కందిపప్పు ఇష్టం లేని వాళ్ళు సాయి పెసరపప్పు కూడా యూస్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఒకరోజు కందిపప్పుతో చేసుకోవచ్చు, ఒకరోజు మనం సాయి పెసరపప్పుతో కూడా ఈ గుజ్జనగూడుని రెడీ చేయొచ్చు. చాలా డిఫరెంట్ టేస్ట్గా కూడా ఉంటుంది. సో కందిపప్పు ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో సేమ్ అదే క్వాంటిటీ రైస్ను కూడా తీసుకుందాం. వాటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయొద్దు, జస్ట్ అన్నీ ఏవైతే మనం తీసుకున్నామో అవన్నీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. బియ్యం కూడా ఫ్రై అయిన తర్వాత మనం వాటిని మిక్సీ జార్లోకి అన్నీ మిక్సీ జార్లో తీసిన తర్వాత మనం ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసిన తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని మనం తీసుకోవాలన్నమాట. వాటర్ అనేది కొంచెం బాయిల్ అయితే సరిపోతుంది, ఎక్కువగా మరగాల్సిన అవసరం లేదు. బాయిల్ అయిన తర్వాత మనం ఏదైతే ఫైన్గా పౌడర్ చేసుకున్నామో ఆ పౌడర్ని మనం ఈ బాండీలోకి కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట. మొత్తం ఒకటేసారి వేసుకుంటే బాగా ఉండలు కడతాయి. కొంచెం కొంచెంగా వేసుకొని మనం తిప్పుతూ ఉండాలి. ఉండలు అనేది అస్సలు కట్టకూడదు. ఉండలు కడితే పిల్లలు తినటానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఇంకా గొంతులో వాళ్ళకి అడ్డంగా అనిపిస్తుంది. చిన్నపిల్లలు కదా, వాళ్ళు తినలేరు అన్నమాట. సో మనకి కష్టమైనా కానీ వాళ్ళకి ఇష్టంగా తినేలాగా మనం ఫుడ్ని రెడీ చేసి పెడితే వాళ్ళు ఎదుగుదలకి బాగా ఉపయోగపడుతుంది.
బాగా మనం తిప్పుతూ ఉండాలన్నమాట, ఉండలు కట్టకుండా. ఇంకా ఈ గుజ్జనగూడిని మనం వెజిటబుల్స్తో కూడా రెడీ చేసుకోవచ్చు. ఇంకా చిరుధాన్యాలతో కూడా మనం రెడీ చేసుకోవచ్చు. అంటే పిల్లలు తినే చిరుధాన్యాలు, పెద్దలు కాదు, పిల్లలు తినే చిరుధాన్యాలు. ఏజ్ ఏంటి అంటే ఈ గుజ్జనగూడు పెట్టడానికి 12 మంత్స్ దాటిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు చాలా ఏంటి అంటే కొంతమంది చాలా వెరైటీస్గా, చాలా డిఫరెంట్ టేస్ట్గా కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి ఫుడ్ కావాలి అనుకుంటారు. అలాంటి పిల్లల కోసం రోజు మనం అంటే కందిపప్పు ప్లేస్లో, బియ్యం ప్లేస్లో ఒక్కొక్కటి రీప్లేస్ చేసుకుంటూ మనం డిఫరెంట్ డిఫరెంట్గా మనం గుజ్జనగూడ అనేది రెడీ చేసుకోవచ్చు అన్నమాట. వెజిటేబుల్స్ మనకి చాలా ఉన్నాయి. రోజుకొక వెజిటేబుల్ని మనం ఇందులో యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. నేను మీకు అన్ని డిఫరెంట్ వెరైటీస్ ఎలా గుజ్జనగూడ చేయాలో ఒక్కొక్క వీడియో నేను తీసి పెడతానన్నమాట. సో ఇప్పుడు ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత గుజ్జనగూడిని మనం ఒక బౌల్లో తీసుకొని మీరు పిల్లలకి ఎప్పుడు పెట్టాలి అనుకుంటున్నారో అప్పుడు అందులో కొంచెం సాల్ట్, ఇంకా మనం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనేది కంపల్సరీ, లేదు అంటే చిన్న పిల్లలకి పొట్ట వస్తుంది నెయ్యితో పెట్టకుండా ఉంటే. వాళ్ళకి ఇష్టం లేకపోయినా కానీ మీరు ఇలా గుజ్జనగూడు రెడీ చేసుకొని, కొంతమంది పిల్లలు నెయ్యి తినరు, అలాంటి వాళ్ళు కూడా ఇందులో ఎంత బాగా నెయ్యి పెట్టి, అంటే కారుతూ ఉండాలన్నమాట నెయ్యి, అంత బాగా నెయ్యి వేసి పెడితే వాళ్ళు చాలా అసలు మారం చేయకుండా ఎంతో ఇష్టంగా తింటారు. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching. See you in the next video.